వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అధికారంలోకి రాగానే ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేస్తాం, చంద్రబాబు నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు. అలాగే ఈ యొక్క హామీ పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. అయితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా పీఆర్సీ అమలు చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగిన సమావేశంలో అయితే ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో అయితే ఉద్యోగులందరికీ కూడా తెలియజేశారు. మరి ఎప్పటి నుంచో బాధపడుతున్న ఉద్యోగులందరికీ కూడా పీఆర్సీ ఫిట్మెంట్ అయితే అనుకూలంగా, అంటే వారు ఎలాగైతే కావాలనుకున్నారో అనుకూలంగా ఖచ్చితంగా పీఆర్సీ అమలు చేస్తామని, అది కూడా ప్రతి నెల జీతాలు పెన్షన్లు కూడా సరైన సమయానికి కూడా చెల్లిస్తామని ఈ యొక్క సందర్భంగా అనంత సభలో చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యానించారు. మరి ఏదేమైనా సరే దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఈ హామీ ఖచ్చితంగా నిలబెట్టుకుంటారా టీడీపీ పార్టీ లేదా అని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అంతేకాదు, ఇంకా ఈయన చెప్పిన విషయాలు చూసినట్లయితే టీడీపీ అధికారంలోకి రాగానే వెంటనే టీచర్లు, ఇతర ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను కూడా చెల్లిస్తానని అయితే భరోసా ఇచ్చారు. మరి కొంతమంది దీని పట్ల అయితే అశ్రద్ధ చూపుతున్నారు. ఏదేమైనా సరే ఈ హామీల వరకే మిగిలిపోతాయి కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా అమలు చేయటం లేదని ఉద్యోగులంతా కూడా మండిపడుతున్నారు. మరి ముఖ్యంగా పీఆర్సీని అమలు చేసే తర్వాత డిఏ బకాయిలన్నీ కూడా చెల్లిస్తామన్నట్లుగా చెప్పిన యొక్క మాటలు నమ్మశక్యంగా కూడా లేదని ఉద్యోగులు, పెన్షనర్లు అయితే అంటున్నారు. ఇంకా ఈయన మాట్లాడుతూ వై జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ వర్గాలు అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాయని పేర్కొన్నారు. అలానే ప్రతి ఒక్క ఉద్యోగులతో పాటు అనేక వర్గాలైతే ఈ ఇబ్బందులైతే ఎదుర్కొన్నాయని ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. మరి ఏదేమైనా సరే అనుకున్న విధంగా హామీలు ఇచ్చిన ప్రతి ఒక్క పార్టీలు కూడా అధికారంలోకి వచ్చిన మా తర్వాత మాత్రం అది నిలబెట్టుకోలేకపోతుందని ఈ యొక్క సందర్భంగా వారైతే ఉద్యోగులు ముఖ్యంగా ఈ యొక్క సందర్భంగా పేర్కొనడం జరిగింది. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.